హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, మీ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఓకేనా? ఫస్ట్ అయితే మీ పర్సన్ ఏమని 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్స్ గురించి. సో మీకైతే మళ్ళీ బ్యాక్ వెళ్ళాలనిపిస్తుంది, అంటే మీ పర్సన్ దగ్గరికే తిరిగి మీకు వెళ్ళాలనిపిస్తుంది. సో మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారండి. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కావచ్చు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కావచ్చు, అన్మ్యారీడ్ వాళ్ళు కావచ్చు. అన్మ్యారీడ్ వాళ్ళైతే లైఫ్ లాంగ్ వాళ్ళతో ఉండాలని ఆశపడ్డారు. మ్యారీడ్ వాళ్ళు అన్మ్యారీడ్ వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే కలిసి లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు. ఏ రిలేషన్ అయినా సరే హ్యాపీగా ఉండాలనుకున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సన్ ఎలాంటి బిహేవియర్ చేస్తున్నా కూడా, వాళ్ళు ఎంత రాక్షసంగా మారినా, ఎంత అవాయిడింగ్ చేస్తున్నా, మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేస్తున్నా, వాళ్ళు మిమ్మల్ని పాస్ట్లో తిట్టినా, కొట్టినా, టార్చర్ చేసినా, లేదా ఏ విధంగా అయినా సరే మిమ్మల్ని బాధ పెట్టినా సరే మీరు ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. సో మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నా, బాధ పెట్టినా ఇంకా మీరు మీ పర్సన్ దగ్గరికే వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్ బిహేవియర్ మీకు అర్థమవుతున్నా సరే మీ పర్సనే మీరు కావాలనుకుంటున్నారండి కొంతమంది. ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. మీ పర్సన్ అంటే మీ పర్సన్ మీద మీకు ఏదైతే ఉందో చాలా ప్యూర్ లవ్. ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు, మీరు మీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదా చాలా ఇయర్స్ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారి ఉండొచ్చు, అట్లా అనమాట. ఇక్కడ చాలా ఇయర్స్ వాళ్ళు కనిపిస్తున్నారండి మ్యాక్సిమం ఎక్కువ మంది. కొంతమంది న్యూ వాళ్ళు అయి ఉండొచ్చు, కొంతమంది అయితే చాలా ఇయర్స్ వాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ మీరు మీ పర్సన్కి రిలేషన్లో ఉండి. ఇక్కడైతే మీరు మీ పర్సన్కి సంబంధించిన జ్ఞాపకాలు అనేవి చూసుకుంటా ఉన్నారు. ఫొటోస్, చాట్స్, కాల్స్ లిస్టు ఇలా మీ పర్సన్ని గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మీరు మీ పర్సన్కి ఒకరికొకరు గిఫ్ట్స్ కూడా ఇచ్చి ఉండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ. ఇక్కడ ఏంటంటే సడన్గా మీ రిలేషన్లో బ్రేక్ అనేది వచ్చిందంటే సడన్గా మీరు విడిపోయారు ఒక సిచ్యువేషన్ వల్ల. మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగి ఎవరి దారి వాళ్ళే అయ్యింది. అది ఆ మ్యారీడ్ వాళ్ళైనా సరే, అన్మ్యారీడ్ వాళ్ళైనా సరే, ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే, ఏదైనా సరే ఇక్కడ మీరు మీ పర్సన్ అయితే సడన్గా నో కాంటాక్ట్లోకి అయితే వెళ్ళారు. అంటే బ్లాక్ చేసుకోవడము, మాట్లాడుకోకుండా ఉండడము, కాంటాక్ట్లో ఉన్నా సరిగా మాట్లాడుకోకపోవడము, సో అట్లయితే ఉన్నారండి. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్, సపరేషన్, మీకు మీ పర్సన్కి మధ్య సఖ్యత అనేది లేదు.
ఎందుకంటే ఇక్కడ మీరు మీ పర్సన్కి కనెక్ట్ అవ్వాలని చూస్తున్నారు, కాంటాక్ట్ అవ్వాలని చూస్తున్నారు, మెసేజ్ చేయాలి, కాల్ చేయాలని చూస్తున్నారు. కానీ అక్కడ మీకు అనుకూలంగా అయితే రావడం లేదు. ఇక్కడ మీ పర్సన్తో మీకు మీ పర్సన్ మీద మీకు చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా ఇష్టం ఉంది మీ పర్సన్ అంటే. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా ఇప్పుడు కూడా మీరు మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారు. సో ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. మీ పర్సన్ గురించి ఎవరు ఏం చెప్పినా మీరు పాస్ట్లో కూడా ఏమీ నమ్మలేదు. సో ఎందుకంటే ఇక్కడ మీరు చాలా ఇనోసెంట్ అనమాట, చాలా ఇనోసెంట్గా మీ పర్సన్ని మీరు నమ్మేశారు. వాళ్ళు ఏంటంటే మీ ఇనోసెన్స్ని వాళ్ళు మోసం చేసేసారనమాట, నమ్మకంగా లేకుండా మీ ఇనోసెన్స్తో వాళ్ళు ఆడుకున్నారు, మిమ్మల్ని మోసం అనేది చేశారండి. ఏ మాత్రం ఈగో యాటిట్యూడ్ చూపించకుండా మీరు మీ పర్సన్తో చాలా జెన్యున్గా అయితే ఉన్నారు, ఈగో చూపించకుండా, యాటిట్యూడ్ చూపించకుండా వాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారోనని. బట్ ఈ రిలేషన్లో ఏంటంటే కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అయితే ఉన్నాయి. సో ఏంటంటే మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలని ఉంది, మీ పర్సన్ కాంటాక్ట్ అవ్వాలని ఉంది, బట్ ఏంటంటే సైలెంట్గా ఉన్నారు, ఓకేనా, యాక్షన్ లేకుండా. ఎందుకు యాక్షన్ తీసుకోలేదంటే ఆల్రెడీ పాస్ట్లో మీరు తీసుకునే ఉన్నారు యాక్షన్. మీరు కాల్ చేసినా, మెసేజ్ చేసినా, మీరు ఎంత ప్రేమ చూపించినా, మీరు ఎంత హెల్ప్ చేసినా, మీరు ఎంత కేర్ చేసినా వాళ్ళ బిహేవియర్లో చేంజ్ రావడం లేదు, వాళ్ళు ఇంకా టాక్సిక్ పర్సన్ లాగే ఉన్నారు. సో అందువల్లే మీరు సైలెంట్ అయిపోయి ఉన్నారండి ఈ రిలేషన్లో. సైలెంట్ అయిపోయి బాధగా ఒంటరిగా ఉంటున్నారు ఇక్కడ. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదండి, ప్రతిసారి దిగడం మీకు నచ్చడం లేదు. మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలని ఉంది, వాళ్ళు మారి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని ఉంది. బట్ ఏంటంటే కొంతమంది సైలెంట్గా అయితే ఇక్కడ ఉన్నారండి, ఏం జరుగుతుందో చూద్దామని సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే మీరు చేసి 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 అలసిపోయి ఉన్నారు. ఇక మీరైతే సైలెంట్గా అయితే ఉన్నారు ప్రస్తుతానికి కొంతమంది. సో ఇక్కడైతే మీ పర్సన్కి మీకు కొంతమందికి అయితే ఎంగేజ్మెంట్ కూడా అయి ఉండొచ్చు మేబీ. సో ఫిజికల్ కనెక్షన్ కూడా ఉందండి ఇక్కడ, మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. అన్మ్యారీడ్ వాళ్ళని ఎక్స్ట్రా రిలేషన్స్ అని ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారారని చెప్పాను కదా, సో అలా కూడా ఇక్కడ ఏంటంటే పాస్ట్లో మీ పర్సన్ మీతో బాగానే ఉన్నారండి, ప్రేమగానే ఉన్నారు. మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి ఉన్నారు. ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీతో బాగానే హ్యాపీగానే ఉన్నారు, సోల్మేట్ లాగే బిహేవ్ చేశారు, మిమ్మల్ని నమ్మించారు, మీతో బాగానే ఉన్నారు. సో సడన్గా ఏంటంటే మీరు చాలా కేరింగ్ పర్సన్ అండి. ఇక్కడ మీ పర్సన్ టాక్సిక్ బిహేవియర్ అని తెలుస్తుంది ఇక్కడ, మీరు అదే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది న్యూగా లవ్ ప్రపోజ్ చేసుకున్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు, చాలా ఇయర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మీకు రీయూనియన్ అవ్వాలని అయితే ఉందండి. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, మ్యారీడ్ అయిన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే ఒకే ఫ్యామిలీలో రిలేటివ్స్ అయి ఉండొచ్చు మీరు మీ పర్సన్ కూడా, అలా కూడా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీరు మీ పర్సన్ గురించి రీడింగ్ తీసుకోవడము, లేకపోతే రెమెడీస్ తీసుకోవడము, మీ ఫ్రెండ్స్ని మీ పర్సన్ గురించి ఎదుటి వాళ్ళని మీ ఫ్రెండ్స్ని అడుగుతున్నారండి. మీ పర్సన్ గురించి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని ఎదుటి వేరే వాళ్ళని అడుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ కూడా ఇక్కడ ఉంది.
ఇక్కడ ఒక రైట్ టైం కోసం చూస్తున్నారండి. మీ పర్సన్ చేంజ్ అవ్వాలని అయితే మీకు ఉంది. మీ పర్సన్ గురించి ఇక్కడ 24/7 ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. ఎలా అంటే ఇంకా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు మీరు. సో అంతగా ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. వాళ్ళు లేకపోతే ఏడవటము, వాళ్ళ గురించి ఆలోచించడము, ఇప్పటికీ కూడా మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. టైం మారితే బాగుండు, మీరు మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనేది ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పుడు టైం అయితే సరిగా లేదు అనేది థింక్ చేస్తూ ఉన్నారు మీరు. ఏది సరిగ్గా జరగట్లేదని బాధపడతా ఉన్నారు. సో ఇక్కడ డైవర్సీ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, కోర్టు కేసులు నడుస్తూ ఉన్నాయి. మీ వైపు న్యాయం జరగాలనుకుంటున్నారండి. ఇక్కడ డైవర్సీ కేసులు వాళ్ళు కూడా నడుస్తూ ఉన్నాయి. ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? మీ పర్సన్ ఇక్కడ యాటిట్యూడ్ చూపిస్తున్నారు, అది మీకు నచ్చట్లేదు. ఇక్కడ మీరు డైలమాలో ఉన్నారండి. సో మీ లైఫ్ ఎటుపోతుందో మీకు అర్థం కావట్లేదు. బట్ మీరు ధైర్యంగా అయితే ఉన్నారు. బట్ కొంత బాధ, చాలా బాధ ఉంది. బట్ డైలమాలో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక్కడ స్టడీ పర్పస్, జాబ్ పర్పస్ ఇంటికి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. యూఎస్ఏ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఓకేనా? మీకైతే ప్రేమ ఉంది, బట్ పదే పదే చేంజ్ చేయాలని లేదు. మీ పర్సన్ మారి వస్తారేమోనని రీయూనియన్ కోసం అయితే చూస్తూ ఉన్నారు మీరు. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది? మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకోండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉంటే మీ పర్సన్ అది గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ మనీ మైండెడ్, మనీ గురించి ఏందో స్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. జాబ్ కానీ బిజినెస్ కానీ మనీ ఎలా సంపాదించాలా అనేది వాళ్ళు స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. మనీ ఎక్కువగా ఎర్న్ చేసే ప్రాసెస్లు వెతుకుతున్నారు వాళ్ళు, job purpose, career purpose. So ఇక్కడ అంటే మీ విషయంలో కూడా న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన ఉంది, కోరిక ఉంది. వాళ్ళు కూడా కోరుకుంటున్నారు కమ్యూనికేషన్ కోసం మీతో. ఇక్కడైతే మళ్ళీ మీ పర్సన్కి కలవాలని ఉందండి, బట్ వాళ్ళు ఎందుకు కలవట్లేదో చూద్దాం. సో ఇక్కడైతే ఈ పర్సన్ వెయిట్ అయితే చేస్తున్నారండి. అది మళ్ళీ న్యూ సైకిల్ మళ్ళీ రాబోతుంది. అంటే మళ్ళీ మీతో కలవడం, సో మళ్ళీ మీతో రీయూనియన్ కావాలనుకోవడం, యాక్షన్ తీసుకోవాలనుకోవడం. సో అది చూస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కెరీర్ పరంగా, జాబ్ పరంగా, ప్రమోషన్ల కోసము, మనీ కోసము అండ్ మేబీ మీ కోసం కూడా ఈ పర్సన్ అయితే వెయిట్ అయితే చేస్తున్నారండి సిచ్యువేషన్ మారడానికి. సో ఈ పర్సన్ అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని వీళ్ళకి ఉంది. బట్ ఏంటంటే వీళ్ళకి కొన్ని అడ్డంకులు అయితే ఉన్నాయండి, వాటి నుంచి వీళ్ళు ఫైట్ చేస్తున్నారు. కొన్ని సిచ్యువేషన్స్ అయితే మీకు మీ పర్సన్కి అడ్డంగా ఉన్నాయి. సో వాటి గురించి మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మనీ ఎక్కువగా కనిపిస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ మనీ మైండెడ్, మీ నుంచి మనీ తీసుకున్న పర్సన్ అయి ఉంటారు మేబీ ఇక్కడ. ఓకేనా? చాలా మనీ మైండెడ్ పర్సన్ ఈ పర్సన్. సో రీసెంట్గా మీరు ఈ పర్సన్కి మనీ కూడా ఇచ్చి ఉండొచ్చు, పాస్ట్లో సెపరేషన్కి ముందు, అంతకు ముందు కానీ ఈ పర్సన్కి మీరు మనీ అయితే ఇచ్చి ఉండొచ్చండి. సో చాలా మనీ మైండెడ్ ఈ పర్సన్. ఈ పర్సన్కి మీరు చాలా కేరింగ్, హెల్పింగ్ పర్సన్ అని తెలుసు అండి వీళ్ళకి. మీ గురించి అదే అనుకుంటున్నారు వాళ్ళు.
So again king of pentacle. ఈ పర్సన్ అంటే మీ నుంచి హెల్ప్ పొంది, కేర్ పొంది, ప్రేమ పొంది, అన్నీ పొంది చివరికి మీ మీద గొడవ వేసుకొని మీతోనే ఆర్గ్యుమెంట్ చేసి మిమ్మల్ని మోసం చేసి చీట్ చేసి వెళ్ళిపోయి మిమ్మల్ని బాధలో పెట్టారండి. ఈ పర్సన్ కూడా ఏంటంటే బాధ అనేది పడుతున్నారు. ఈ పర్సన్కి కూడా రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంది. వీళ్ళకి నిద్రపోయే ముందు ఆలోచన అయితే ఉంది. సో ఈ పర్సన్కి కూడా తెలుసండి ఈ పర్సన్ బిహేవియర్ ఇదేనని. సో ఇలా బిహేవ్ చేస్తున్నానని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మీరు ఇలాంటి కేరింగ్, ప్రేమ, హెల్పింగ్ ఉన్న పర్సన్ అని వాళ్ళకి తెలుసు. మీరు అలా ఉన్నా కూడా వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారని వాళ్ళ గురించి వాళ్ళకి బాగా తెలుసు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు. బట్ మీకే అర్థం కావట్లేదు. అర్థమైనా సరే మీకు మీ పర్సన్ అంటే ప్రేమతో మీరు ఏమి అనలేక దూరం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళ వాళ్ళ మీ పర్సన్కే తెలుసు. మీ పర్సన్ ఎలాంటి సెల్ఫిష్ ఆర్గ్యుమెంట్ చేస్తారు, తప్పు ఒప్పుకోరు, తప్పు మీ మీద వేస్తారు, సెల్ఫిష్. సో అలాంటి పర్సన్ కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ కాదు, కేరింగ్ ఉన్న పర్సన్ కాదు. బట్ ఏంటంటే మీరు కేరింగ్, ప్రేమ ఉన్నవాళ్ళు కాబట్టి మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళ కోపం వచ్చినప్పుడు వాళ్ళకి ఇష్టమైనట్టు బిహేవ్ చేస్తారు. ఇప్పుడేమో మళ్ళీ రావాలని అయితే చూస్తున్నారు, బట్ స్టక్ అయితే అయ్యారు. బట్ రావాలనుకుంటున్నారండి ఈ పర్సన్, ఓకేనా? వెయిట్ చేస్తున్నారు. వీళ్ళకి ఏంటంటే మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని ఏదో సిచ్యువేషన్స్ వల్ల మీ దగ్గరికి అయితే రావడం లేదు. అది ఏదో మీకే తెలుస్తుంది ఏ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ మీకు దూరం అయ్యారో మీకు చెప్పే ఉంటారు. ఏదైనా సరే ఇక్కడ మనీ అయితే ఎక్కువగా కనిపిస్తుందండి. సో కొన్ని రీజన్స్ అంటే గొడవలు కనిపిస్తూ ఉన్నాయి, ఇక్కడ గొడవలు కనిపిస్తూ ఉన్నాయి, మనీ కనిపిస్తూ ఉంది, సాటిస్ఫాక్షన్ లేదు మీ పర్సన్కి. సో ఇక్కడ మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారండి దిగులుగా. సో వాళ్ళున్న సిచ్యువేషన్లో వాళ్ళు హ్యాపీగా లేరు, సాడ్గానే ఉన్నారు. మీ దగ్గరికి అయితే రావాలన్నారు. ప్రస్తుతానికైతే స్టక్ ఎనర్జీ, రావాలని అయితే ఉంది, మీతో కలవాలని అయితే ఉంది. సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి, కాకపోతే కొంచెం టైం అనేది పడుతుంది, ఓకేనా? సో కామెంట్ చేయండి, కామెంట్లో 111 అని కామెంట్ చేయండి. 111 మీకు కనిపిస్తూ ఉంటుందండి. 111 222 అని న్యూ బిగినింగ్ జరుగుతుంటే కనుక ఆ న్యూ బిగినింగ్ అనేది కెరీర్ పరంగా అయినా ఉండొచ్చు, లవ్ పరంగా అయినా ఉండొచ్చు. 111 కనిపిస్తే, ఓకేనా? మీకు గుడ్ డేస్ రాబోతున్నాయి, మీ పర్సన్తో రీయూనియన్ అవ్వబోతుంది అనేవి కొన్ని సైన్స్ ఏం కనిపిస్తూ ఉంటాయి అంటే మీకు ఆ బటర్ఫ్లైస్ కనిపించడము, మీ పర్సన్ మీతో మాట్లాడి మళ్ళీ మీతో కనెక్ట్ అయినట్టుగా డ్రీమ్స్ రావడము. ఇక్కడ మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటే మీ పర్సన్ నేమ్ని మీరు ఎక్కడైనా చూస్తూ ఉంటారనమాట. పదే పదే మీకు కనిపిస్తూ ఉంటాయి మీ పర్సన్ నేమ్స్, వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారని అర్థం. ఎక్కువగా ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారంటే అక్కడ మీ పర్సన్ కూడా మీరు వాళ్ళు ఆలోచిస్తున్నారని అర్థం. సో ఇక్కడ ఏంటంటే మీకు ఏంజల్స్ నెంబర్ కనిపిస్తూ ఉంటాయండి. సో 111 222 అలా కనిపిస్తూ ఉంటాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, డ్రీమ్స్ వస్తూ ఉంటాయి మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చే ముందు, ఓకేనా? సో రీయూనియన్ అవుతుందండి, బట్ ఏంటంటే కొద్ది టైం అనేది పడుతుంది, ఓకేనా? వీక్స్ కానీ మంత్స్ కానీ పడుతుందండి ఇక్కడ.
కొన్ని మంత్స్ కానీ వీక్స్ కానీ పడుతుంది. 5-6 మంత్స్ కానీ 5-6 వీక్స్ కానీ పడుతుంది. ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 111 అని పెట్టండి. సో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? పాజిటివ్గా ఉండండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి, అప్పుడే వాళ్ళు తిరిగి వస్తారు. సో సెల్ఫ్ లవ్ అనేది చాలా మోర్ ఇంపార్టెంట్. పాజిటివ్గా ఉండండి, నెగిటివ్గా ఎవరు ఆలోచించొద్దు. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much.